హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకి సంబంధించిన డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులకైతే ఈ డబ్బులు అనేవి జమ అయ్యాయి. అందులో మరి కొంతమంది రైతులకైతే డబ్బులు జమ కాలేదండి. మరి అలాంటి రైతులు ఏం చేయాలి, మరి ఏం చేస్తే డబ్బులు అనేవి మన ఖాతాలోకి జమ అవుతాయి అన్న పూర్తి సమాచారాన్ని ఈ రోజు మీకు వీడియో ద్వారా క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఈ వీడియో మీకు కనుక ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా ఛానల్ని లైక్ చేసి వీడియోని లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి మన ఛానల్ వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉందండి. తప్పకుండా మీరు అందరూ నన్ను ఇదే విధంగా సపోర్ట్ చేయండి. నన్ను ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అనమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు ఆర్థిక సహాయం అందజేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ పథకం ప్రారంభమైందండి. అయితే రైతులు ప్రభుత్వ వెబ్సైట్లో ఆధార్ నెంబర్ ద్వారా అకౌంట్లలో డబ్బులు పడ్డాయో లేదో అని చెప్పేసి మీరు డైరెక్ట్గా చెక్ చేసుకోవచ్చు. ఈ పథకం కింద రైతులకు ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేయబడుతుంది. రైతులు స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, వివరాలు ఏ విధంగా మనం కనుక్కోవాలి అన్న సమాచారం మరి చాలామందికి తెలిసి ఉండదండి. తెలియని వారందరి కోసం కూడా ఒకసారి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించిందండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం వీరాయపాలెంలో అన్నదాత సుఖీభవ పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది. రాష్ట్రంలో అరవై నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. మొదటి విడతగా ఏడు వేలు రైతుల ఖాతాల్లోకి జమ చేశారు. ఈ పథకంలో ఈ పథకం కోసం రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల మూడు వందల నలభై రెండు కోట్ల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు అందజేశాయి. లబ్ధిదారుల జాబితాలో మరి ఈ డబ్బులు అనేవి డైరెక్ట్గా వారి యొక్క ఖాతాలోకి అనేవి జమ చేయబడ్డాయండి. మరి ఎవరి పేరైతే ఖాతాలో లేదో, అంటే జాబితాలో లేదో, అదేవిధంగా ఎవరికైతే రైతులకు డబ్బులు జమ కాలేదో అలాంటి వారందరూ కూడా one double five two five one toll free నెంబర్కు ఫోన్ చేసి మీరు ఫిర్యాదు అనేది చేయవచ్చు అనమాట. చాలామందికి ఆధారు, వెబ్ల్యాండ్ సహా పలు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారండి. వెంటనే ఆ సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి అధికారుల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతుకి కూడా అన్నదాత సుఖీభవ పథకం అందిస్తామని చెప్పి ఆయన స్పష్టం చేయడం జరిగిందండి. అధికారులు కూడా రైతుల సమస్యల్ని పరిష్కరించే పనిలో ఉన్నారు. డబ్బులు రాని వారు ఎక్కడా కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, మరొక అవకాశం మీకు తప్పకుండా ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. మరి ఏ విధంగా అయితే మొదటి విడతలో భరోసా ఇచ్చారో అదేవిధంగా రెండో విడతలో కూడా ఇదే కొనసాగుతుందని స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వచ్చాయో రాలేదో అని చెప్పేసి ఒకసారి మీరు స్టేటస్ చెక్ చేసుకోండి. ఇంతవరకు కూడా ఎవరికైనా డబ్బులు పడకపోతే కనుక వెంటనే మీరు రైతులు ప్రభుత్వ వెబ్సైట్ ఒకటి ఉంటుందండి, Annadata W W dot Annadata Sukhibhava dot A P dot government అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ check state check status option అనేది ఉంటుందన్నమాట. దానిపైన క్లిక్ చేయాలండి. తర్వాత రైతు తన యొక్క ఆధార్ నెంబర్ నమోదు చేసి పక్కనే ఉన్న క్యాప్చాని ఎంటర్ చేసి సెర్చ్ ఆప్షన్ క్లిక్ చేస్తే అర్హుల వివరాలు అనేవి కనిపిస్తాయి. అంతేకాదండి, ఆ అర్హుల వివరాల్లో మీ గ్రామము, అలాగే మీ మండలము, జిల్లాల వారీగా పేర్లు అనేవి లిస్ట్ అనేది ఉంటుందన్నమాట. దాంట్లో ముందుగా మీ జిల్లాని అలాగే మీ మండలాన్ని మీరు ఎంచుకోవాలండి. తర్వాత మీ గ్రామాన్ని కూడా మీరు ఎంచుకున్న తర్వాత మీ గ్రామంలో ఉన్న రైతులందరి పేర్లు కూడా అక్కడ మీకు డిస్ప్లే మీద కనిపించడం అయితే జరుగుతాయి అన్నమాట. అందులో మీ పేరు ఉందో లేదో అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. రైతు ఈకేవైసీ చేయించుకోవాల్సిన అవసరం ఉందో లేదో కూడా అక్కడ మీకు క్లియర్ అన్ క్లియర్గా తెలుస్తుంది. ఒకవేళ అనర్హులుగా తేలితే రైతు సేవా కేంద్రంలో సంప్రదించాలని చెప్పి అధికారులు అయితే చెప్తున్నారండి. ప్రభుత్వం దరఖాస్తు చేసుకునేందుకు మరొకసారి అవకాశం కల్పిస్తుంది అంటున్నారు. వ్యవసాయ శాఖ వెబ్ల్యాండ్ ద్వారా అర్హుల జాబితాను తయారు చేసింది. రియల్ టైం గవర్నెన్స్ ద్వారా కుటుంబం యూనిట్గా అర్హులను గుర్తించడం అయితే జరిగిందనమాట. అంటే గవర్నమెంట్ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి అర్హులు వెబ్ ల్యాండింగ్ డేటా ఆధారంగా మరి ఎంపిక చేయడం అయితే జరిగింది. ఒకవేళ దాంట్లో కనుక మీకు అన్ని రకాల అర్హతలు ఉండి లిస్టులో కనుక మీ పేరు కనుక లేకపోతే కనుక మీరు మరొకసారి మీకు అప్లై చేసుకునే అవకాశం కూడా ఇవ్వబోతోంది కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా ఏటా ఇరవై వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం రైతన్నలకు అందిస్తోంది. ఈ ఇరవై వేలలో కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి పద్నాలుగు వేలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ మొత్తం ఇరవై వేల రూపాయల డబ్బుల్ని మూడు విడతల్లో రైతుల ఖాతాల్లో సంవత్సరానికి జమ చేయడం జరుగుతుంది. పీఎం కిసాన్ రెండు వేలు, అన్నదాత సుఖీభవ ఐదు వేలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తారు. అర్హత ఉంటే చాలండి, ప్రతి ఒక్క రైతుకి అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అనేవి డైరెక్ట్గా అకౌంట్లో జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. కొన్ని సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్లోని రైతులకి మరి వెబ్ ల్యాండింగ్ డేటాలో సరిగా నమోదు లేకపోవడం, ఒకే సర్వే నెంబర్ మీద పలు రకాల పట్టాదారుల పాస్బుక్లు ఉండటం, ఇలాంటి సాంకేతిక కారణాల వల్ల కొంతమంది రైతులకి డబ్బులైతే జమ కాలేదన్నమాట. అలాంటి రైతులు మీరు ఎక్కడ ఇబ్బంది చెందవలసిన అవసరము, ఆందోళన చెందవలసిన అవసరము లేదండి. మరి మొదటిసారి అన్నదాత మొదటి విడతలో ఏ విధంగా అయితే రిలీజ్ చేసి రాని రైతులకు మరొక అవకాశం ఏ విధంగా కల్పించారో అదేవిధంగా ఇప్పుడు రెండోసారి కూడా అదే విధంగా అవకాశం కల్పిస్తారండి. కాబట్టి ఎవరికైనా రైతులకి డబ్బులు పడకపోతే మీరు వెంటనే మీ యొక్క రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్తే కనుక అక్కడ ఉన్నవారు మీరు వెళ్ళేటప్పుడు మీ ఆధార్ కార్డు, అదేవిధంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ అంటే మీ పొలానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు తీసుకువెళ్తే కనుక అక్కడ వారు చెక్ చేసి లోపం అనేది ఎక్కడ ఉంది, వెబ్ ల్యాండింగ్ ద్వారా ఉందా లేకపోతే కేవైసీలు చేసుకోకపోవడం వల్ల వచ్చిందా అని చెప్పేసి చూసి దాన్ని మీరు సరిచేయిస్తారండి మీ చేత. కాబట్టి రైతన్నలు కూడా ఎక్కడ టెన్షన్ పడవలసిన అవసరం అయితే లేదనమాట. దీంతో పాటుగా మరి మనకి మొన్నటి వరకు కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ అయితే జరిగిందండి. కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్న తర్వాత చాలామంది దానికి కూడా కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. అంటే వేలిముద్ర ఆధారంగా ఈ యొక్క కేవైసీ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుందండి. కేవైసీ కంప్లీట్ చేయాలంటే కనుక మరి మీరు మీ రేషన్ డీలర్ల వద్దకు వెళ్తే కనుక అక్కడ వారు బయోమెట్రిక్ విధానంలో దీన్ని కంప్లీట్ చేస్తారనమాట. దాంతోపాటుగా రేషన్ కార్డ్కి ఆధార్ కార్డ్కి కూడా మీరు లింకింగ్ అనేది చేయించుకోవాలి. ఈ విధంగా చేస్తేనే డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయండి. దీంతో పాటుగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ పేరు అనేది నమోదై ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు రీచెక్ చేసుకోవాల్సి ఉంటుంది. గతంలో మీరు చేసుకుని ఉన్నా కానీ మరి ఈ యొక్క సాఫ్ట్వేర్లు అవి అప్డేట్ అయ్యే నేపథ్యంలో ఒక్కొక్కసారి డియాక్టివేట్ కూడా అవుతూ ఉంటాయండి. అలాంటప్పుడు మరి మన పేరు అనేది యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి మనం తప్పనిసరిగా ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ పొలానికి సంబంధించి మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో ఆ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మళ్ళీ మీరు రీచెక్ అనేది చేసుకోవాలి. దాంతోపాటుగా మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకుని ఉండాలండి. ఇది కూడా ఒక్కొక్కసారి సాంకేతిక లోపాల వల్ల ఆ యాక్టివ్లు ఉన్నా కానీ ఒక్కొక్కసారి ఇన్యాక్టివ్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మళ్ళీ మీరు తిరిగి దాన్ని యాక్టివ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఒకసారి మీరు స్వయంగా బ్యాంకుకి వెళ్తే కనుక అక్కడున్న బ్యాంక్ అధికారులు మీ అకౌంట్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేయమంటే వాళ్ళు చెక్ చేస్తారు. ఒకవేళ ఇన్యాక్టివ్ అయితే కనుక వెంటనే వాళ్ళు యాక్టివ్ కూడా చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరికైనా రైతులు డబ్బులు పడలేదో వాళ్ళు ఎక్కడ ఆందోళన చెందకుండా మీరు వెంటనే రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న వ్యవసాయ సంరక్షకులు అక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళని అడిగి ఎక్కడ ఇబ్బంది కలిగిందని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలామందికి మరి భూములు సర్వే సర్వే చేయడం అయితే జరిగిందండి గత ప్రభుత్వంలో. మరి అలాంటప్పుడు కూడా చాలామంది చాలా రకాలుగా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారన్నమాట. వెబ్ ల్యాండింగ్లో డేటా ఆధారంగానే మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతుల ఎంపిక అయితే జరిగింది. ఈ వెబ్ ల్యాండింగ్ ఆ డేటాలో మరి చాలా రకాల వరకు కూడా మరి సవరణలు అయితే చేయాల్సి ఉందండి. ఒకే భూమి ఇద్దరు ముగ్గురు పేర్ల మీద రిజిస్టర్ అవ్వటం, లేకపోతే ఒకే సర్వే మీద ఎన్నో రకాల పట్టాదారు పాస్బుక్లు ఉండటం, అదేవిధంగా రైతు పేరు మీద పలు రకాల ఆధార్ నెంబర్లు నమోదై ఉండటం, ఇలాంటివన్నీ కూడా సాంకేతిక లోపాలన్నమాట. ఇవన్నీ కూడా వెంటనే పరిష్కరించాలని చెప్పేసి అధికారులకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి ఎక్కడా ఎవరూ ఆందోళన చెందకుండా వెంటనే మీ సమస్యల్ని పరిష్కరించుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మీకు గ్రీవెన్స్ ద్వారా అంటే వాట్సాప్ ద్వారా అప్లై చేసుకునే అర్జీ పెట్టుకునే అవకాశాన్ని కూడా మీకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే మీకు ఏదైనా సమస్య ఉంటే కనుక మీరు వాట్సాప్ ద్వారా అప్పీల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది చేయడం వల్ల మీకు వెంటనే ప్రభుత్వం వారు స్పందించి మీ సమస్యని వెంటనే పరిష్కరించడం జరుగుతుంది. ఇదండి రైతు భరోసాలకి సంబంధించి, రైతులకి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి లేటెస్ట్ సమాచారం. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.